నమస్కారం అండి. మనకు ఇటీవల జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలని దృష్టిలో ఉంచుకొని మా జిల్లా గారి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మీద మనం ఆ, ఇటీవలి కాలంలో హెల్మెట్స్ ధరించే దాని విషయంలో ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఓవర్లోడ్ నిర్వహించకుండా ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా మనం సూచనలు చేసి కేసులు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న రాత్రి ఈ పీసీఆర్ సర్కిల్, ఎమ్మిగనూరు సర్కిల్లో మనం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్లీపర్ బస్సులు ఏవైతే వెళ్తున్నాయో బళ్ళారి టు ఆ, హైదరాబాద్, అలాగే ఆ, హైదరాబాద్ టు బెంగళూరు, ఈ బస్సెస్ పైన మనం దాడులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రైవర్లు తాగి మత్తు మత్తులో బస్సులు నడుపుతా ఉన్నట్టు గుర్తించడం జరిగింది. సో ఇందులో సంబంధించి రెండు ఐవీఆర్ ట్రావెల్స్ ఒకటి బస్సు, అలాగే గీతా ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఒక బస్సు, ఈ రెండు కూడా బళ్ళారి టు హైదరాబాద్కు ప్యాసింజర్లు ఎక్కించుకొని పోతా ఉన్నారు. రాత్రి వీళ్ళని చెక్ చేసినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడుపుతున్నట్టుగా మనకు తేలింది. సో ఇద్దరిని కూడా ఈ ఇద్దరు డ్రైవర్ని అదుపులోకి తీసుకొని మనం మేజిస్ట్రేట్ గారి ముందు ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెడితే మే గౌరవ మేజిస్ట్రేట్ గారు ఈరోజు వాళ్ళకు జైలు శిక్ష విధించడం జరిగింది, పదహైదు రోజుల పాటు. సో ఈ విషయాన్ని మేము పబ్లిక్ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో తాగి బస్సులు నడపద్దు అని చెప్పేసి డ్రైవర్లకు సూచనలు చేస్తున్నాము. ఇటీవల కర్నూలులో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో కూడా ఇరవై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో కాబట్టి ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఇందులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి తాగి నడపొద్దని చెప్పి మనం అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఆదోని టూ టౌన్ సీఐ.